మేము మిడ్ డే మీల్స్ నాలుగు సంవత్సరాల నుంచి వండుతున్నాం సార్. కిషోర్ అనే అబ్బాయి, ఒక అబ్బాయి వచ్చి రోజు మిడ్ డే మీల్స్ కాడికి వచ్చి మమ్మల్ని వేధిస్తున్నాడు. ఇప్పుడు ఏమంటే బండి మురళి ఏమంటే మమ్మల్ని పక్కకు తొలగమంటున్నాడు. ఏమంటే దానికి కారణం ఏమి లేదు, మీరు పక్కకు తొలగాలన్నారు. నేనుండి ఏం కారణం చెప్పండి, అన్నం బాగాలేదా, ఏం బాగాలేదు, అన్నీ బాగున్నాయి, కానీ మీరు స్కూల్లో చేయకూడదు, పోయి ఎంపీడీ కాడ పోయి చెప్పమన్నారు. పోయి చెప్పాము. సార్ ఏమంటే మాకేం తెలియదు, ఆ బండి మురళి అనే ఒక చైర్మన్ కాడ మాట్లాడుకోండి అమ్మా, మీ గ్రామంలోనే చూ చూసుకోవాలి, మా దగ్గర కూడా రాకూడదు, మేము కానీ ఇస్తే మీకు ఏమన్నా నేను కోర్టుల చుట్టూ నేను తిరగలేనని చెప్పి ఎంపీడీ సార్ అన్నారు. మమ్మల్ని ఈ బండి మురళి రోజు తాగేసి వచ్చి మిడ్ డే మీల్స్ కాడ పిల్లకాయలు ప్రతి పిల్లకాయల కాడ దొంగ సంతకాలు పెట్టించుకొని మమ్మల్ని తీసేయాలని చెప్పి అని చెప్తున్నాడు అబ్బాయి. మా కలెక్టర్ కాడ నుంచి న్యాయం జరగాలి సార్.
సిఐటి జిల్లా కార్యదర్శి. అయితే ఈరోజు మధ్యాహ్నం భోజనం వాళ్ళంటే చిరు చిన్న చిన్న ఉద్యోగస్తులు వాళ్ళు. అటువంటి వాళ్ళపైన ఈ పొద్దు రాజకీయ ఒత్తిళ్ళు అంటే చాలా దుర్మార్గము. చంద్రబాబు నాయుడు గెలిచేటప్పుడు లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనేది అందరికీ ఒక అభిప్రాయం ఉండింది. అయితే ఇప్పుడుకొచ్చేసరికి ఏదో పర్మనెంట్ ఉద్యోగస్తులు లేకపోతే అక్కడ ఏదో లక్షల కోట్లు వస్తుంది, వీళ్ళు అవినీతి పాలకి పాల్పడితే అది వేరే సంగతి. తాగేసి ఈరోజు అతను తాగుబోతుగా ఉండే అతన్ని ఈరోజు ఇక్కడ కమిటీ చైర్మన్గా పెట్టడము, త్రీ టైమ్ కమిటీలు ఎన్నుకోమని చెప్పేసి మేము సిఐటియుగా ప్రభుత్వమైన ఒత్తిడి తెచ్చింది మేము. కానీ ఎటువంటి వాళ్ళు ఎన్నుకోమన్నాము? ప్రతి దగ్గర న్యాయబద్ధంగా పోయే వాళ్ళని ఎన్నుకోవాలి. అట్లాంటి వాళ్ళు కాకుండా వీళ్ళు ఇష్టారాజ్యంగా ఎవరు పడితే వాళ్ళు ఎన్నుకొని ఒక ఇద్దరు మాత్రం ఆ కమిటీలో వచ్చి ఇక్కడ హెడ్ మాస్టర్ పైన చాలా ఒత్తిడి తీసుకొని వచ్చి ఆయన కనీసం హెడ్ మాస్టర్ నోరు కూడా తెలిసే పరిస్థితిలో కూడా లేడు. ఏమంటే, అమ్మ సార్ మేము అడిగాం సార్, ఆమె ఏమైనా వంట బాగా చేయలేదా, లేకపోతే ఏమైనా దొంగతనాలు ఏమైనా చేస్తుందా, లేకపోతే ఇంకేమైనా పొరపాటుగా వ్యవహరిస్తుందా, పిల్లల దృష్టిలో పేరెంట్స్ ఏమైనా నూట ఏడు మంది పేరెంట్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ ఏమైనా మీకు కంప్లైంట్ చేశారంటే అటు ఏమీ లేవు. మాకేమిరంటే వీళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు గౌరవం లేదంట, ఆ చైర్మన్ వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు గౌరవం లేదంట. కాబట్టి నూట ఏడు మంది పిల్లలకి సరైన తిండి ఉన్నా లేకపోయినా వాళ్ళ గురించి మేము ఏమీ పట్టించుకోము, మమ్మల్ని చైర్మన్గా చేశారు కాబట్టి మా వీళ్ళు మాకు అడుగులు మడుగులు వత్తాలి అనేది ఈ పొద్దు వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఎంత దుర్మార్గం అండి ఈ విషయము. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గెలవంగానే చెప్తారు చూడండి, ఆయన బాగానే ఉన్నాడు, ఈ ఇటువంటి వాళ్ళు చూడు ఈ చోటాలందరూ కూడా ఈ రోజు మొత్తం కూడా ఇటువంటి కార్మికుల పైన ఒత్తిడి చేశారు. దీనిపైన మేము కలెక్టర్ దాకా పోయాము, చాలా కార్యక్రమాలు చేసిన తర్వాత వాళ్ళంతా యథాస్థితిలో ఉద్యోగాల్లో ఉన్నారు. చిన్న వ్యాపారస్తులు అండి వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు మూడు వేల రూపాయలకు వచ్చి ఇతను తాగినంత లేదు, వచ్చి కూర్చొని మీరు వెళ్ళిపోండి నేను వంట చేస్తాను వాళ్ళ పైన కేసులు పెట్టడం అంటే ఇది చాలా దుర్మార్గం. సిఐటియుగా ఖచ్చితంగా మేము ఒప్పుకోము. ఈ దీన్ని వెంటనే చిన్నది గోరుతో పోయి గొడ్డల దాకా లేదనుకుంటే దీన్ని పరిష్కరించుకునేసి వాళ్ళు యథాస్థితిగా వంట చేయాలి. లేని పక్షంలో నూట ఏడు మంది పేరెంట్స్ని పిలిపించి ఇక్కడ అయితే ఆ బాధ్యత మనకి ఇక్కడ హెడ్ మాస్టర్ గారికి ఉంది. ఎంత మెత్తగా ఉన్నా ఆయన చేత ఇది ఉంది, అందరిని పిలిపించి వీళ్ళు తీసుకొని పని చేశాం కదా అనుకుంటున్నారు. కాదండి, మొత్తం సిఐటియుగా మొత్తం దీనిపైన ఖచ్చితంగా దీని ఇది వివరాలు ఏదో మొత్తం మేము తీస్తాము. దీనికి సంబంధించి వెంటనే పరిష్కరించాలి, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు అనేది కూడా మేము తెలియజేస్తున్నాం సిఐటియుగా.
మధ్యాహ్న భోజనం జిల్లా కార్యదర్శి, నా పేరు విజయమ్మ. ఇక్కడ చిల్లకూరు మండలం వలిపేడు అనే గ్రామంలో మధ్యాహ్న భోజన కార్మికురాలని. ఇక్కడ స్కూల్ కమిటీ చైర్మన్ అనే వర్కరు చైర్మన్ వచ్చి మధ్యాహ్న భోజన వర్కర్ మీద తాగేసి అసభ్యంగా మాట్లాడడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళని రాజకీయంగాను ఇటు పోలీస్ స్టేషన్ చుట్టూ స్కూల్కి పిల్లలకి భోజనాలు అప్పులు తెచ్చి వండి పెట్టేది కాక నెల నెలలు డబ్బులు రాక ఇబ్బందులు పడే ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని ఈ విధంగా బలహీనంగా వాళ్ళని బాధ పెట్టడం ఇది న్యాయం కాదు. ఇక్కడుండే రాజకీయ నాయకులకి మధ్యాహ్న భోజన కార్మికుల గురించి, సమస్యల గురించి, బాధల గురించి తెలియదా? ఎన్ని సమస్యలు ఉన్నాయో అది ఆలోచించి కార్మికులకి అండగా ఉండాల్సిన రాజకీయ నాయకులు, చైర్పర్సన్లు ఏ విధంగా వర్కర్లని, మహిళలను కూడా లేకుండా ఇబ్బంది పెట్టడం ఇది న్యాయం కాదు. ఒక వర్కరు తొంభై మంది, నూట పది మంది స్కూల్ పిల్లలకి భోజనం వండి పెట్టాలంటే ప్రతిరోజు ఒక పెళ్లి చేసినట్టు కష్టపడి చేయాల భోజనం అనేది. కానీ అది మనశ్శాంతి లేకుండా కార్మికులను ఇబ్బంది పెట్టడం ఇది న్యాయం కాదు. ఇప్పటికైనా ఇక్కడుండే రాజకీయ నాయకులు కానీ, కమిటీ చైర్మన్లు కానీ, స్కూల్ టీచర్లు కానీ, హెచ్ఎంలు కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఈఓ కానీ అందరూ దాని గురించి ఆలోచించి వర్కర్కి న్యాయం చేయాలని యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంత ఇంతటితో ఈ సమస్యని వదిలేది లేదు. కలెక్టర్ దృష్టికి, ఎంపీడీఓ గారికి, ఎం ఎంఈఓ గారికి కూడా కలిసి వాళ్ళ సమస్య ఎంతవరకు పోరాటమైనా కోర్టుకైనా పోయే సంసిద్ధంగా కార్మికుల పట్ల మా యూనియన్గా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.